తెలగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 22వ కార్తీక వన సమారాధన. కార్తీక వన సమారాధనకు తెలగ సంఘం సభ్యులు హాజరు కావడం చాలా ఆనందంగా ఉందని గౌరవ సలహాదారులు కటి కుమారస్వామి అన్నారు. రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రూరల్ మాజీ కోఆర్డినేటర్ ఆకుల వీర్రాజు, అల్లూరి శేషనారాయణ, ఆకుల శ్రీనివాస్, టీడీపీ నాయకులు ఎర్ర వేణుగోపాలరాయుడు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పిల్లలు డాన్సులతో అదరగొట్టారు. అధ్యక్షులు రొక్కం వెంకట ప్రసాదరావు, కార్యదర్శి అర్నాకుల ఆదిబాబు, శవన రమణ, రొక్కం రత్నాకర్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
దయచేసి మీకు అర్థమైంది కదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మనకి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నా. అలాగే పిల్లలు ప్రతి ఒక్కరు గేమ్స్ ఉన్నాయండి. ఆడోళ్ళు గేమ్స్ 15 ఇయర్స్ లోపల ఆడోళ్ళు.
తెలగ సంక్షేమ సంఘం కార్తీక వన సమారాధన అండి. మేము 2000 సంవత్సరంలో స్టార్ట్ చేసి దాదాపుగా 1-2 సంవత్సరాలు తప్ప క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం గార్డెన్ పార్టీ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక 4-5 వేల మంది ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇక ఎంతో ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకుంటూ ఈ మెమోరీస్ని కొన్ని రోజుల పాటు చెప్పుకుంటూ అందరూ ఆనందించడం పరిపాటిగా మారింది. ఇదే విధంగా మేము ఈ పిల్లల్ని ప్రోత్సహించడం, అంటే చదువులకి సంబంధించిన ప్రోత్సాహకాలు ఇవ్వడం ఇవన్నీ కూడా చేస్తూ వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ విధంగా కూడా చేయగలమని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you అండి.
ఈ సంవత్సరం ఎంతమంది వచ్చారండి?
ఈ సంవత్సరం 4000 మంది వచ్చి ఉంటారండి. 4000 మంది పైన వచ్చి ఉంటారు.
పేర్లు రాసుకోండి. ఇది చేస్తానండి నీకు.